హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel and welcome back to one more video. ఇది వచ్చేసి ఒక చిన్న మినీ వ్లాగ్. సో ఏంటంటే మేము డ్రింకింగ్ వాటర్కి అయితే బయట నుంచి బాటిల్స్ తెచ్చుకొని అయితే తాగుతున్నాము. సో ఏంటంటే నాకు ఇక్కడ వాటర్ కొంచెం టేస్ట్ వేరేగా అనిపించింది అనమాట. సో అందుకని బయట నుంచే బాటిల్స్ తెచ్చుకొని తాగుతున్నాము. సో ఆ బాటిల్స్ అన్నీ ఇలాగా వేస్ట్గా పడేయకుండా అన్నీ ఇలా కలెక్ట్ చేసి పెట్టేసి మిషన్ ఉంటుందన్నమాట. సో ఆ మిషన్లో కనుక మనం ఈ బాటిల్స్ వేస్తే మనకు రిటర్న్ అమౌంట్ అయితే వస్తుంది. మనం ఎన్ని బాటిల్స్ అయితే వేస్తామో దానికి తగ్గ అమౌంట్ అయితే మనకు రిటర్న్ వస్తుందన్నమాట. సో ఓన్లీ బాటిల్సే కాదు, బాటిల్స్ వేయొచ్చు, అలాగే కోక్ టిన్స్ ఉంటాయి కదా, ఆ టిన్స్ వేయొచ్చు, అలాగే కోకోనట్ వాటర్ ఇవి ఉంటాయి, అవి కూడా వేయొచ్చు అనమాట. సో వాటి మీద మెన్షన్ చేస్తారు. సో ఇవి ఇట్లా మిషన్లో వేస్తే మనకి రిటర్న్ అమౌంట్ వస్తుంది అని చెప్పేసి దాని మీద మెన్షన్ చేస్తారు. సో అలాంటివన్నీ మనం అందులో వేయొచ్చు అనమాట. సో అవే వేద్దామని చెప్పేసి ఈరోజు అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. సో ఏంటంటే మనం ఏదన్నా కొన్నప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేస్తాం కదండి. లైక్ మన ఇండియాలో ఏదన్నా డ్రింక్ బాటిల్ కొనుక్కున్నా, వాటర్ బాటిల్ కొనుక్కున్నా ఎక్స్ట్రా 5 రూపీసో 10 రూపీసో పే చేస్తాము. సో అలాగే ఇక్కడ కూడా మనము ఎక్స్ట్రా ఎంత అమౌంట్ అయితే పే చేసామో అవి రిటర్న్ మనకి వచ్చేస్తాయి అన్నమాట. సో వాటి మీద ఎక్స్ట్రా అమౌంట్ మనకి ఎంతైతే అంత రిటర్న్ వస్తుంది. అంటే పర్ బాటిల్కి 10 సెంట్స్ వస్తాయి అన్నమాట. అలాగా 10 సెంట్స్ అంటే మనకి 100 సెంట్స్ అంటే $1. సో మనం 10 బాటిల్స్ వేస్తే $1 వస్తుంది అనమాట. అంటే ఎంత అంటే మన ఇండియన్ కరెన్సీలో 55 రూపీస్. సో అలాగా 10 బాటిల్స్ వేస్తే 55 రూపాయలు అయితే వస్తాయి. సో ఎన్ని బాటిల్స్ అయినాయి, ఎంత అమౌంట్ వచ్చింది అంతా నేను మీకు చూపిస్తాను. హడావిడిలో పడి ఇంటి డోర్ వేయడం మర్చిపోయాను. సో మళ్ళీ వెనక్కి వెళ్ళి డోర్ వేసి వస్తున్నాను. సో డోర్ వేయపోయినా ఏం కాదండి. సో చాలా సేఫ్టీ అనమాట. ఇక్కడ దొంగల భయం అలాంటిది ఏమీ ఉండదు, ఎవ్వరు రారు, అంత సేఫ్. సో సీట్ బెల్ట్ మాత్రం కంపల్సరీ అండి. ట్రాఫిక్ రూల్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి ఇక్కడైతే. సో చిన్న మిస్టేక్ జరిగినా కానీ వెంటనే మనకి ఫైన్స్ వచ్చేస్తాయి. అలాగే లైసెన్స్ పాయింట్స్ కట్ అయిపోతాయి. అంత స్ట్రిక్ట్గా ఉంటుందన్నమాట ట్రాఫిక్ రూల్స్ మాత్రం. సో ఇక్కడికైతే వచ్చేసాం మనము ఆ బాటిల్స్ వేసే మిషన్ దగ్గరికి. సో వెళ్ళి బాటిల్స్ వేసేసి ఎన్ని బాటిల్స్ అయినాయి, ఎంత అమౌంట్ వచ్చింది అన్నది మొత్తం చూపిస్తాను.
సో అదండి, మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదా అదే. సో ఇక్కడ ఏంటి ట్రక్ డ్రైవర్ పిలిచి చెప్తున్నారు. ఏంటంటే అటువైపు మిషన్లో వేయకండి, ఇక్కడ ఇటు సైడ్ వేయండి, ఆ ట్రక్ మేము వెనక అది మొత్తం తీస్తున్నాము అని చెప్పేసి చెప్పారనమాట. సో అందుకని ఇటు సైడ్కి వచ్చి ఈ మిషన్లో అయితే వేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదేనమాట. మనకి పక్కన ఆ స్క్రీన్లో ఎంత అమౌంట్ అనేది చూపిస్తుంది. సో మనం ఎన్ని బాటిల్స్ వేస్తున్నామో దానికి అమౌంట్ అంతా అందులో యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అక్కడ వచ్చే అమౌంట్ మనం డొనేట్ కూడా చేయొచ్చు అనమాట. సో అట్లాగా 2 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది, డొనేట్ ఒకటి, అలాగే మనం డిజిటల్ పే ఒకటి, అంటే మనం డైరెక్ట్గా మనకి అకౌంట్లో పడిపోతాయి అన్నమాట. ఇంకొకటి వచ్చేసి వాచర్ అనమాట, ఒక మనకి స్లిప్ లాగా వస్తుంది, అది తీసుకొని మనము పక్కన ఉంటుందన్నమాట షాప్, అందులోకి వెళ్తే మనకి ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ క్యాష్ ఇచ్చేస్తారు. సో ఇంకెందుకండి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. చూసారా ఎన్ని ఉన్నాయో. సో అవన్నీ వేసేసరికి <laughs> సగం పని అయిపోయింది. మా హస్బెండ్ ఇక్కడ ఫస్ట్ టైం కదా, నువ్వే నువ్వే అని చెప్పేసి నా చేత వేయిస్తున్నారు, మంచి ఎక్సర్సైజ్ అయ్యిద్ది, వెయ్యి వెయ్యి అని చెప్పేసి అంటున్నారనమాట. పక్కన ఆయన చూసారండి, చక్కగా బియర్ సీసాలు తీసుకొచ్చేస్తున్నాడు. <laughs> సో అలాగా కోక్ టిన్స్, అలాగే బియర్ సీసాలు అవన్నీ కూడా వేయొచ్చు. అక్కడ కనిపిస్తున్నాయి చూసారుగా, మొత్తం 4 టైప్స్ అనమాట.
ప్లాస్టిక్ ఒకటి, గ్లాస్ ఒకటి అలాగా. సో ఇక్కడ స్క్రీన్లో చూస్తున్నారు చూసావా, మనం ఎంత వేస్తుంటే దానికి 10 సెంట్స్ యాడ్ అవుతాయి అన్నమాట. సో అలాగా మనం ఎంత వేస్తే అంత 10 సెంట్స్ 10 సెంట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. సో మనం వేస్ట్గా ప్లాస్టిక్ బాటిల్స్ని ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఇలాగ కలెక్ట్ చేసుకొచ్చి ఈ మిషన్లో వేస్తే మళ్ళీ అవి రీయూజ్ చేస్తారనమాట. సో మనకి రిటర్న్ అమౌంట్, మన ఎక్స్ట్రా పే చేసిన అమౌంట్ మనకి రిటర్న్ వస్తుంది. అలాగే ఇలాగ ప్లాస్టిక్ని పడేయకుండా బాటిల్స్ని ఇలా ఇందులో వేసేయడం అంతా బాగా అనిపించింది. మా హస్బెండ్తో నేను అదే అంటుందన్న అనమాట. సో ఈ బాటిల్స్ వ్యాపారం కూడా బాగుంది, చక్కగా బాటిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొచ్చుకొని ఇందులో వేసుకుంటే మనీ వస్తాయి అని చెప్పేసి నేను జోక్గా అన్నాను అనమాట. కానీ మా హస్బెండ్ అన్నారు, ఇక్కడ కొంతమంది ముసలి వాళ్ళు అలానే చేస్తారు, లైక్ బిన్స్లో వేసినవన్నీ వాళ్ళకి ఐడియా ఉంటాయి కదా, సో అందులోకి వెళ్ళి అవన్నీ కలెక్ట్ చేసుకొచ్చి ఇందులో వేస్తూ ఉంటారు సో మనీ కోసం అని చెప్పేసి అన్నారనమాట. పక్కన మిషన్ అది ఫుల్ అయిపోయింది, సో అందుకని చెప్పేసి అక్కడ ఇంకా అది ఆగిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంక ఇటు వచ్చి ఇందులో వేస్తున్నాము. ఇది చూసారా, రిసిప్ట్ ఇలా వస్తుందన్నమాట. సో దీన్ని తీసుకెళ్ళి మనం పక్కన షాప్ ఉంటుంది, అందులో కనుక చూపిస్తే దాని మీద ఎంత అమౌంట్ అయితే ఉందో అవి రిటర్న్ మనకి ఇస్తారు. సో తీసుకొచ్చిన ప్లాస్టిక్ కవర్స్ ఎక్కడంటే అక్కడ పడేయకూడదండి, డస్ట్బిన్లోనే వేయాలి. సో అంత నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ మొత్తం నాకు 3 రిసిప్ట్స్ వచ్చినాయి కదా, అంటే మిషన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫుల్ అయిపోతే నేను పక్కన వేరే వాటిల్లో వేయడం, అలాగే మొత్తం 3 వచ్చినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా అమౌంట్ $9.80 అనమాట. అలాగే ఇది $10, $1 అలా మొత్తము మనకు వచ్చింది $11.30 40 వచ్చినాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో అరౌండ్ 600 రూపీస్ అనమాట. సో అన్ని బాటిల్స్ వేసాం మనము, 600 రూపీస్ వచ్చినాయి. సో ఇవి ఇంకా తీసుకొని మనం వెళ్ళి పక్కన క్యాష్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. సో ఇక్కడేనమాట మనకి అమౌంట్ ఇస్తారు. సో దీన్ని వూల్స్వర్త్ అంటారు, లైక్ మనకి మార్కెట్ లాగా అనమాట, మనకి షాప్స్ అట్లా ఉంటాయి కదా, అలాగే ఇక్కడ అన్నీ దొరుకుతాయి, లైక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అలాగే అన్నీ A to Z దొరుకుతాయి అన్నమాట. సో నెక్స్ట్ టైం నేను ఇదంతా చూపిస్తాను మీకు. సో ఇంకా వెళ్ళి మనీ అయితే కలెక్ట్ చేసుకుందాము. సో అక్కడ తీసుకునేటప్పుడు అయితే నేను వీడియో షూట్ చేయలేదండి. సో నాకు కొంచెం మొహమాటంగా అనిపించింది, మళ్ళీ ఏమన్నా అంటారేమో అని. ఏమనరు, బట్ నేనే తీయలేదు. సో ఇక్కడ చూసారు కదా, మనకి అరౌండ్ $11.30 40 ఏమో వచ్చినాయి. సో అంటే దగ్గర దగ్గరగా మన ఇండియన్ కరెన్సీలో 600 రూపాయలు వచ్చినాయి అన్నమాట. సో అదండి ఒక చిన్న మినీ వ్లాగ్, అంటే ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. సో ఫైనల్గా <laughs> క్యాష్ అయితే తీసుకొని, పెద్ద అమౌంట్ ఏం కాదు, అట్లీస్ట్ $11 పర్లేదు, బాగా అనిపించింది నాకైతే. సో ఈ వీడియోకైతే ఇంతే, ఇంకొక వీడియోలో అయితే కలుసుకుందాము. Please do like, share and subscribe. Thank you for watching. Be positive, stay healthy. Bye.